హాయ్ అండి. Nuvvulu Pudhina Kothmir టమాటా వేసి పచ్చడి అయితే చేస్తున్నాను. నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ పక్కకు పెడితే మనకి ఆరోగ్యం అండి. నువ్వులు చాలామంది వేడి చేస్తుందని తీసుకోరు. డైలీ నువ్వుల పొడి మజ్జిగలో కలుపుకొని తీసుకున్నట్టయితే ఎయిర్ ఫాల్ అయ్యే వరకు తగ్గిపోద్ది. జుట్టు ఊడే సమస్య నుంచి అయితే బయటపడవచ్చు. అంతేకాదండి, పిల్లలు కానీ పెద్దలు కానీ డైలీ ఒక నువ్వులు ఉండ కానీ చెక్కి లాంటిది కానీ తిన్నట్లయితే వేజుడు వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ బ్యాక్ పెయిన్ కానీ అలాంటివి ఉంటే మెల్లమెల్లగా పోతాయి. అలా అని రోజు ఒక పది పదిహేను అలా తినకూడదు. ఒక్కటే లడ్డు, చిన్న లడ్డు అయినా లేదంటే చిన్న చెక్కి అయినా ఒకటి తీసుకుంటే సరిపోతుంది డైలీ. మీరు స్టోర్ చేసుకొని బయట మనకు అమ్ముతారు నువ్వుల లడ్డూలు, లేదంటే ఇంట్లో బెల్లం వేసి చేసుకుంటే ఇంకా మంచిది. అవి స్టోర్ చేసుకొని ఒక బాక్స్లోని రోజు ఒకటి తిన్నట్టయితే నెలసరి రాని పిల్లలకు కూడా డేట్ టు డేట్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. ఎటువంటి పరిస్థితుల్లోనైనా బాడీలో నువ్వులు మనకు రోజు ఒక్క ఉండ తిన్నట్టయితే ఏ ప్రాబ్లం ఉన్నా మెల్లమెల్లగా పోతాయండి. అన్నీ ఒకసారి పోవు. చాలామంది అంటూ ఉంటారు మేము చేసాము మాకు అవ్వలేదని. ఒకసారి తింటే అవ్వదండి, ఏదైనా మూడు నెలలు నాలుగు నెలలు ప్రయత్నించండి, ఆ సమస్యల నుండి బయటకు వచ్చేస్తారు. ఇట్లా టమాటా కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ అయినా దోశ అయినా లేదు రైస్ అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. దేని మీదకైనా సరే ఇట్లా వేసుకొని తింటే అద్దరిపోయింది. ఇంకా నెయ్యి కాస్త వేసుకొని రైస్లో కలుపుకుంటే చాలా ఇష్టం అండి నాకైతే. ఓకేనా, బాయ్ అండి.